Kotere amara ama. Kotere amara yo to bate kotere. Yo to bate kotere amara yo to bate kotere.
నమస్తే అండి. ఈరోజు వచ్చేసి అయితే మనము ఉట్నూరుకు సంబంధించి dharmajipet అని చెప్పేసి ఒక విలేజ్కి వెళ్తున్నామండి. అక్కడనైతే వాళ్ళు ఇప్పుడు గిరిజనులు ఏంటంటే కొల్లంగూడ అండి మనం వెళ్ళేది. అక్కడనైతే వాళ్ళు ఏంటంటే మనం దట్టమైన ఫారెస్ట్లో ఉన్నామండి, చూస్తున్నారు కదా, ఇదంతా ఆఫ్ రోడ్ అండి. చాలా లోపలికి వెళ్ళాలి మనము. నిర్మల్ నుండి వచ్చేసి అయితే మనకు దగ్గర దగ్గర ఒక 60 నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ మొత్తం ఫారెస్ట్లోనే ఉంటుంది ఈ విలేజ్ అనేది. ఏంటంటే ముఖ్యంగా ప్రతి ఒక్క అప్పుడు గిరిజనులు అయితే ఏం చేస్తారంటే, ఈ వర్షాలు పడే ముందర అంటే ఒక 10, 15, 20 రోజుల ముందరనైతే వీళ్ళు పోస్తారు. ఆ తర్వాత వాళ్ళు విత్తనాలను, కొత్త విత్తనాలను తీసుకొచ్చేసి అక్కడ వాళ్ళు అట్లా అక్కడ చూయించేసి దేవుడి దగ్గర చూయించిన తర్వాత వాళ్ళు అలకడం అయితే జరుగుతుంది అన్నట్లు. అంటే వాళ్ళు విత్తనాన్ని విత్తడం అయితే జరుగుతుంది అన్నట్లు. అయితే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనము అక్కడ వాళ్ళు ఎలా ఆచరిస్తారు, అక్కడ ఏంటి అనేది అవన్నీ పద్ధతులు అనేది అక్కడ వాళ్ళని అడిగి, అక్కడ ఉన్న పెద్దలని అయితే వాళ్ళని అడిగి మాట్లాడి తెలుసుకుందాము. మరి సరేనా, మన మార్గంలో మధ్యలో ఉన్నామండి, ఫారెస్ట్లో ఉన్నాము. ఇక్కడ ఈ అలకడి అనేది ఇప్పుడు ఈ మధ్యాహ్నం పూట ఏమి రావు కానీ జంతువులు, కానీ కాకపోతే ఒక్కడే ఉండడం వల్ల కొద్దిగా, సరేనండి. మరి అక్కడ వరకు వెళ్ళేసి ఒకసారి చూద్దాం, మరి ఆ పద్ధతులు ఏంటి, ఆచారాలు ఏంటి, ఎలా జరుపుకుంటారు పండుగ అనేది కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాం. ఓకేనా, రండి మరి.
పెసరపప్పు నానబెడతాం. నానబెట్టిన తర్వాత అది కొద్దిసేపటి తర్వాత నానుతది మొత్తం. అది రుబ్బిన తర్వాత దాంట్లో ఉప్పు, కారం, పసుపు కలిపి, ఉల్లిగడ్డలన్నీ కలిపి అది రుబ్బిన తర్వాత మేము గారెలు చేస్తాం. దేవునికి నైవేద్యం చేస్తాం.
నైవేద్యం కమ్మా? ఇవి కాకుండా ఇంకేమైనా పెడతారా నైవేద్యం కాకుండా?
దాని అవి కాకుండా ఇది గోధుమ పిండితోని మళ్ళా దొడ్డుగా రొట్టె లెక్క తయారు చేసి, మళ్ళా దాంట్లో మళ్ళా దాంట్లో చక్కెర కలిపి తీపి నైవేద్యం అన్నట్టు.
రొట్టె లెక్కనే. గోధుమ రొట్టె చేసినాయి? అవి తీపి నైవేద్యం. ఏమో బూరేలాగా అన్నట్టు, ఇప్పుడు గారెలాగా అన్నట్టుగా.
బూరెలు, గారెలు. మళ్ళా ఇక్కడేమో మేము వడ్లు దంచిన బియ్యం, ఇదేమో నైవేద్యానికి.
కొత్త బియ్యం ఇవి?
కొత్త బియ్యం వడ్లు దంచుతాం అన్నట్టు.
వడ్లు దంచి డైరెక్ట్ దగ్గర పెట్టు. ఇట్లా దగ్గర పెట్టు.
వడ్లు దంచిన తర్వాత ఈ బియ్యం ఇట్లా వస్తది. ఇది నైవేద్యానికి ఇది వాడతాం.
దంచిన ఇవి.
కంట్రోల్ బియ్యం వాడమన్నట్టు దేవునికి.
వేరే వాడరు ఇక.
వేరే వాడం. మళ్ళీ అక్కడ జొన్న గట్క దేవునికి అక్కడ ఉంది.
దగ్గర పెట్టు మైక్.
ఇది జొన్న గట్క.
జొన్న గట్కనా?
ఇది జొన్నలు గిర్ని పట్టిస్తాం అన్నట్టు.
గిర్ని పట్టిస్తారా? Okay, okay.
ఇది పట్టిన తర్వాత దీంట్లో పిండి వెళ్తది. ఆ పిండి తీసేసి ఇది మళ్ళా దొడ్డు రవ్వ లెక్క ఉంటది, అదేమో.
Okay, okay. ఇది కూడా ఇప్పుడు నైవేద్యం ప్రిపేర్ చేసి మీరు ఇప్పుడు ఆ ఊరు వాళ్ళందరూ ఇక్కడ భోజనం చేస్తారు.
భోజనం చేస్తాం.
ఇవేంటి మేడం? ఇది కూడా రైసా?
ఇది కూడా రైసే.
ఇది దంచిందేనా ఇది?
ఇది దంచిందే.
వడ్లు దంచి రైస్ అట్లా చేస్తారు అన్నట్టు.
దేవుని మందం ఇట్లా చేస్తాం అన్నట్టు.
Okay, okay.
Control బియ్యం వాడం.
కంట్రోల్ బియ్యం వాడరు ఇక, మీరు పండించినవి.
పెళ్ళిళ్ళకి అయితే వాడతాం కానీ దేవునికి వాడం.
దేవునికి వాడరు అన్నట్టు. ఆహాహా. ఇంకేం పెడతారమ్మా నైవేద్యం అంటే మన ఇప్పుడు మన అక్కడ మాంసం కానీ ఏమన్నా అట్లా ఇస్తారా ఇంకా?
అవును, ఇప్పుడు అది మేకపోతు తీసుకొస్తారు.
మేకపోతు ఇక్కడ నైవేద్యంకి ఇస్తారు.
నైవేద్యానికి. కోడి పుంజులు.
ఇప్పుడు ఇది, సరే, సరే అమ్మా.
చూస్తారు కండి, వీళ్ళైతే ఈ నైవేద్యానికి సంబంధించినటువంటి ఈ పదార్థాలను అయితే ఇట్లా వీళ్ళు సిద్ధం చేస్తారు. ఈ చక్కెరనని దీంట్లో కలిపేస్తారు అన్నట్ల. ఇప్పుడు తర్వాత మీరు వీటిని మళ్ళీ మనం తినడానికి తినొచ్చు కదా దీన్ని? తినొచ్చు కదా అది. ప్రసాదం అందరికీ మళ్ళీ పలారం లాగా పెట్టేస్తారు అన్నట్లు. ఆహా. అమ్మ, ఉంటాం. ఎన్ని గంటల వరకు ఉంటుంది? అవునా, సర్లే.
Kotere baera, enong jonge kotere baera, enong jonge kotere. Enong jonge kotere baera, enong jonge kotere.
ఇప్పుడు
ప్రాచీన నుంచి వస్తున్నది సార్. ఇప్పుడు మన దేవుళ్ళు చేస్తున్నాం. అంటే ఇది మన బావేనెల అంటారు మా భాష నుంచి వెళ్ళి. బావేనెల దేవుళ్ళని మా దేవుళ్ళకు మొక్కేటందుకు ఇప్పుడు అంటే సంవత్సరానికి ఒకసారి అన్నట్టు, సంవత్సరానికి ఒకసారి వస్తుంది సార్. ఆ పండుగ మేము చేసుకుంటున్నాం. అంటే సంవత్సరానికి ఒకసారి అన్నా మేకని కోయబడుతుంది. ఎందుకంటే అది మా ఆచారం. అంటే ఇప్పుడు మన విత్తనాల పండుగ వస్తున్నది కదా సార్, ఆ విత్తనాల పండుగ కోసం అనేది మా ఆచారం ప్రకారం మేము ఇప్పుడు విత్తనాల పండుగ చేసుకోవాలంటే ఈ దేవుడు చేసిన తర్వాతనే విత్తనాల పండుగ చేసుకునేది అవుతున్నది సార్. అందుకని ఇప్పుడు విత్తనాల పండుగ చేసుకునేది టైం వస్తుంది కదా సార్. ఇప్పుడు వర్షాకాలం పడుతుంది. మా దేవుళ్ళు చేసిన తర్వాతనే ఇప్పుడు వర్షాకాలం, ఇప్పుడు విత్తనాలు అనే పండుగ జరుపుతాం సార్. ఇప్పుడు దానికన్నా ముందు ఈ పండుగ చేసుకొని, ఈ పండుగ చేసుకున్న తర్వాత విత్తనాల పండుగ అనేది జరుపుతాం సార్.
అంటే ఈ పండుగ జరపడానికి అంటే పెద్దవాళ్ళు ఏమన్నా అంటే ఊరిని పొందించిన వాళ్ళు, అంటే ఊరిని ఇక్కడ ఫస్ట్ అడవే ఉండేది అంత కదా?
సార్.
ఊరిని పెట్టిన వాళ్ళే వాళ్ళు ఇక్కడ ప్రధానంగా వాళ్ళే ముఖ్యం.
ప్రధానంగా వాళ్ళే సార్ ముఖ్యం. ఇప్పుడు వాళ్ళ ప్రధానంగా వాళ్ళు కనబడుతున్నారు కదా సార్. వాళ్ళ ఇప్పుడు మేకపోతును బలిచ్చిన తర్వాత ఇప్పుడు మన విత్తనాలు అవి ఇవి పెట్టచ్చు సార్.
ఎన్ని రోజులు జరుగుతుంది ఈ పండుగ?
సార్, ఇప్పుడు ఇదే లాస్ట్ సార్. 2 రోజులు జరుగుతుంది.
2 రోజులు జరుగుతుంది.
నిన్న ఒకసారి జరిగింది సార్.
జరిగింది. నిన్న ఫస్ట్ ఎక్కడ జరుగుతుంది అంటే
ఇప్పుడు గండిపోచమ్మ దగ్గర.
గండిపోచమ్మ, అది అంటే ఊరికి దూరంగా ఉంటుందా?
మన ఇప్పుడు గండిపోచమ్మ లేదు సార్, ఇక్కడ మన మెయిన్ రోడ్లో.
మెయిన్ రోడ్.
మెయిన్ రోడ్లో జరుగుతుంది సార్.
అక్కడ బలిస్తారు?
అక్కడ కూడా మేక బలిచ్చినాం సార్. ఇక్కడ ఒకటి మేక సార్. నిన్న ఒక మేక, ఈ రోజు ఒక మేక సార్.
ఐదు కొబ్బరికాయలు.
ఐదు కొబ్బరికాయలు. మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఇది పండుగ లాస్ట్ అన్నట్టు.
ఇది ఈ రోజు లాస్ట్ అయిపోతుంది.
ఈ రోజు లాస్ట్ సార్. ఇప్పుడు నైట్ మొత్తం ఇప్పుడు ఈ డిన్నర్ మున్నర్ చేస్తాం కదా సార్. డ్యాన్సులు అవి అన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి కదా సార్, అవి చేసుకున్న తర్వాత ముగిస్తారు అన్నట్టు.
అవును సార్. నైవేద్యానికి ఇక్కడ మనం బలి మేకని కానీ,
మేకని కానీ, కోళ్ళు, అంటే ప్రత్యేకంగా సార్, మేక బలి అనేది మా ఆచారం.
మేకని బలి ఇవ్వడం ఆచారం.
ఆచారం.
అంటే దాన్ని ఇప్పుడు అంటే దాని తర్వాత ఊరందరూ వాళ్ళు కలిసి అక్కడ భోజనానికి.
సార్, అంటే ఇచ్చేది ఒక ఫ్యామిలీ సార్. అంటే అందరు ఊరోళ్ళందరూ కలిసి ఏకమత్యంగా ఉండి పండుగని సక్సెస్ఫుల్ చేస్తారు అన్నట్టు సార్.
పండుగను ఆచరించేసి అక్కడ భోజనం చేయడం కానీ,
భోజనం విందులాగా సార్ అందరికి.
ఒక ఫ్యామిలీ మీకు భోజనం ఇస్తారు.
ఒక ఆయన సార్.
స్పాన్సర్ అంటే మేకని ఇవ్వడం కానీ, భోజనము మొత్తం వాళ్ళే సిద్ధపరుస్తారు.
వాళ్ళే సార్, మొత్తం ఒకటే ఫ్యామిలీ సార్.
అంటే ఊరందరికీ.
ఊరందరికీ. ఓకే సార్, ఊరందరికీ.
ఈ పండుగ జరిపిన తర్వాత ఇక భోజనం అంతా ఊరందరూ వచ్చేసి అక్కడ భోజనం అయితే చేయడం జరుగుతుంది.
అందరికీ సార్. చేయడం జరుగుతుంది సార్.
ఇప్పుడు ఇది ఎన్ని గంటల వరకు ముగింపు అయిపోతుంది?
ఇప్పుడు సార్, ఇప్పుడు ఈ మేక ఉన్నది కదా సార్, ఇప్పుడు అది బలిచ్చేదాకా ఉంటుంది సార్. మళ్ళీ బలిచ్చిన
సిద్ధపరుస్తారు? ఫుడ్ ఏమేమి పెడతారు? అంటే ఫుడ్ మీరేమేమి రెడీ చేస్తారు?
మేము జొన్న గట్క, మళ్ళా అన్నం, ఇవే సార్.
అంటే జొన్న గట్క అంటే ఎట్లా? అది మీరే సొంతంగా తయారు చేస్తారా?
మేమే సార్, సొంతంగా.
అంటే ఇప్పుడు వడ్లు అంటే ఇప్పుడు బియ్యమా? ఇప్పుడు బయటికి వెళ్ళి ఇస్తారా బియ్యం, లేకపోతే మీరే ఎట్లా?
లేదు సార్, ఇప్పుడు మన దంచిన బియ్యం ఉంటాయి కదా, వరి, వరి, వరి.
దంచిన బియ్యం. బయటికి ఏం తీసుకురారు ఇక?
బయటికి వెళ్ళి ఏం లేదు సార్.
తీసుకురారు. ఇంకా తర్వాత నైవేద్యంకి ఏం పెడతారు?
నైవేద్యానికి మన గారెలు, మళ్ళా అవి చక్కెర చేసిన తోటి గోధుమలు ఉంటాయి కదా సార్, చక్కెరతోటి చేసిన గోధుమలు అవి, మళ్ళా అవి ఏమంటారు సార్, పాన్కెలు అంటారు సార్ మా భాష తోటి. పాన్కెలు, పాన్కెలు, పాన్కెలు అంటారు. అవిటితోటి మళ్ళా ఇవి పొగాకు అట్లా దేవునికి పెట్టి మళ్ళా నైవేద్యం చేస్తాం అన్నట్టు సార్.
ఊరందరి సమక్షంలో ఈ పండుగ
ఊరందరి సమక్షంలో.
జరుగుతుంది?
2 రోజులు సార్.
అంటే ముఖ్యంగా వచ్చి సంవత్సరం ఒకసారి.
సంవత్సరానికి ఒకసారి.
వచ్చి వర్షాలు పడే ముందట
ఈ పండుగ జరుపుతాం సార్.
విత్తనాల పండుగ జరుపుకుంటారు.
మళ్ళీ ఇది అయిన తర్వాత సార్.
మీ పంట అనేది వేస్తారు.
పంట అనేది వేస్తాం సార్. అంతే సార్.
అంటే దాని ముఖ్య ఉద్దేశం ఈ పండుగ.
ఈ పండుగ అంతే సార్.